మీ రెగ్యులర్ డైలీ దినచర్య ఎలా ఉంటుంది మీది? ఏంటి మీరు రోజు చేసే పనులు ఏంటి? ఎలా?
నేను మార్నింగ్ లేకగానే అంటే నేను ఎనీ టైం ఒక రాత్రి 2 అయినా 3 అయినా అంటే నిద్రపోతాను. నేను చెప్పేది ఏ టైంకి నిద్రపోయినా నేను ఒక 6 o'clock లేచిపోతాను.
ఓకే. ఓ.
3 గంటలు 4 3, 3.5 గంటలు నేను మ్యాక్సిమం నిద్రపోతాను ఏ రోజైనా కూడా. లేచిన తర్వాత కంపల్సరీగా ఒక 15 minutes porn చూస్తాను.
ఓ.
తర్వాత ఒక సినిమా కానీ డాక్యుమెంటరీ కానీ చూస్తాను, డిపెండింగ్ ఆన్ my time. అంటే షూటింగ్ లేకపోతే నాకు ఎక్కువ టైం ఉంటుంది కాబట్టి ఒక ఫిల్మ్ చూడొచ్చు.
ఓకే. మీరు అన్నది పవన్ వీడియో చూస్తున్నారు first.
Porn video, porn video.
Okay okay right.
And ఎక్కువ టైం లేకపోతే I might watch a documentary 45 minutes. Documentary చాలా ఎక్కువ చూస్తాను నేను actually,
Okay.
and foreign documentaries.
Yeah.
Porn చూడటానికి రీజన్ ఏంటంటే మీకు ఒక సెక్షువల్ స్టిమ్యులెంట్ అనేది ఒక ఎండార్ఫిన్ అనే ఒక కెమికల్ రిలీజ్ చేస్తుంది. It gives a high.
Yeah.
తర్వాత డే మొత్తంలో అదే హై మీరు కోరుకోవాలనుకుంటారు.
అదే ఓకే.
అదే హై మీకు ఆల్రెడీ ఒక బెంచ్ మార్క్ సెట్ అయిపోయింది. పొద్దున్న లేచి వెళ్ళాలి, ఆఫీస్కి వెళ్ళాలి, స్కూల్ వెళ్ళాలి, అలాంటి లోలో వచ్చి స్లోగా స్లోగా మీరు ఎదుగుతా ఏదో అవుతుందో అవుతూ ఉంటుంది. మొత్తం అంటే 95% ఆఫ్ the పీపుల్లో ఒక నిస్తేజత లాంటి ఒక ఇది ఉంటుంది. ఏదో చేస్తున్నాం పని, ఇంటికి వెళ్ళాలి, వెళ్ళాలి, చూడాలి అని.
ఓకే.
ఎప్పుడైతే మీరు లెగ్గానే 15 minutes porn చూస్తే అది ఆటోమేటిక్గా ఈ స్టిమ్యులెంట్స్ అన్నీ మీకు ఆల్రెడీ ఒక టాప్ దానికి రీచ్ అయిపోతుంది. అంటే ఒక ఎనర్జీ ట్యాబ్లెట్ లాగా వాడతాను నేను లిటరల్గా.
ఓకే. అది మీకు సెక్స్ చేస్తే కూడా వస్తుంది కదా?
రాదు రాదు, ఎందుకంటే సెక్స్ చేస్తే దాని ముందు వెనకాల వేరే ఇంకా ఇవి ఉంటాయి, అడిషనల్ స్టోరీస్ ఉంటాయి.
ఓకే.
అది కట్ చేస్తే చేజ్ మాట అంతే. ఒక సీన్ కట్ చేస్తే చేజ్లో వెళ్తాను. అది ఉట్టి పాన్ చేయగలుగుతుంది కానీ real people can do that. Real people time evening,
Okay.
ఎందుకంటే నాకు బిల్డప్కి దానికి టైం ఉంటుంది కాబట్టి ప్రీకి పోస్ట్ ప్రొడక్షన్కి ఒక ఇది ఉంటుంది. బట్ ఒక ఠక్కమని లేచి ఒక అంటే ఒక లేడీ లేచిందే పరుగు అలాంటి ఎక్సైట్మెంట్ రావాలంటే మాత్రం ఉట్టి పాన్ చేయగలుగుతుంది.
ఓకే. సో రాత్రి మీ పక్కలో అమ్మాయి ఉన్నా కూడా మీరు ఫోన్ వీడియో చూస్తారు పొద్దున.
100%. అది that's a standard thing. అది నేను ఎప్పుడైనా ఫస్ట్ నాకు రిలేషన్షిప్లో అమ్మాయి అంటే ఫస్ట్ నేను చెప్పేది ఇదే.
ఇది నేను ఒక థెరపీలాగా వాడతాను, నువ్వు వేరేగా ఫీల్ అవుతే ఇలా చేస్తున్నాడు ఏమని ముందు చెప్తాను నేను.
సో మీరు పొద్దున్న లేవగానే పోర్న్ వీడియో చూస్తుంటే పక్కలో ఉన్న అమ్మాయి ఇదేంటి నన్ను పక్కన పెట్టుకొని చూస్తున్నాడు అని.
అదే కదా, అది ముందు చెప్తాను, నా రీజను దానికి కారణం. I'm very నాకు ఐఎమ్ చాలా క్రిస్టల్ క్లియర్. నేను ప్రతి ఒక్కళ్ళకి నేను ఏమనుకున్నాను, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు అమ్మాయితో మాట్లాడినప్పుడు కూడా నేను ఒకసారి ఒక అమ్మాయితో నాతో మాట్లాడుతుంది, ఒక మన అరవింద్ కేజ్రీవాల్ పార్టీ వచ్చినప్పుడు తన ఉద్దేశంలో ఆ పార్టీ ఏంటి అని చెప్తాను.
ఓకే. ఓకే.
నేను నీతో కాన్వర్జేషన్ కానీ నీతో సెక్స్ చేయడం నాకు ఎక్కువ ఇష్టం అని చెప్పాను. అంటే అమ్మాయి అఫెండ్ అయింది. అంటే నేనేమన్నానంటే ఇప్పుడు నేను చెప్తున్నా, నాకు నీళ్ళు ఏమి నచ్చినాయి, నాకు నీ థైస్ నచ్చినాయి, నువ్వు నీ ఆ పార్టీ గురించి నువ్వు చెప్పే అభిప్రాయాలు నీ థైస్ ఉన్న బ్యూటీని రెడ్యూస్ చేస్తున్నాయి, ఇంపాక్ట్ డైల్యూట్ అయిపోతుంది. అప్పుడు ఒక నిజాయితీ పడిన వ్యక్తిగా చెప్పాల్సిన బాధ్యత నాకు లేదా?
ఎస్.
అప్పుడు నువ్వు చెప్పాలి, నాకు ఆ పార్టీ మీద నీ వ్యూస్ కన్నా నీ థైస్ నాకు ఎక్కువ ఇష్టం అన్నప్పుడు నీ థైస్ కన్నా ఆ పార్టీ ఎందుకు ఎక్కువ గొప్ప అని నువ్వు అనుకుంటున్నావు అది నువ్వు నాకు చెప్పాలి, అంతేగాని అఫెండ్ అవ్వకూడదని చెప్పాను. You know సో అది ఇప్పుడు అది ఫన్నీయా, లాజిక్కా, ఇంటెలిజెన్సా ఏంటి అనేది ఇప్పుడు మీ ఇంత క్లారిటీగా మీరు నేనేంటి, నేను కార్డ్స్ ఆడుతున్నాను, నా కార్డ్స్ అన్ని చూపెడేస్తాను, ఇవి నా దగ్గర ఉన్నాయి, నేను దాచుకుని ఆడను.
okay. ఏమన్నారు?
ఇప్పుడు నేను ఇది నా టైప్ ఇది, నేను ఇట్లానే మాట్లాడతాను, ఇలాగే నా ఎక్స్ప్రెషన్స్. దాని తర్వాత మీరు డిసైడ్ చేసుకోండి. నాకు కాలేజ్లో ఒకటి చెప్పాడు నా గురించి, రామ్ గోపాల్ నీతో ప్రాబ్లం ఏంటంటే నువ్వు ఒకటి అనుకుంటావు, నాకు చెప్తావు, దానికి నేనేమనుకుంటాను కూడా నువ్వే చెప్తావు అప్పుడు అని.
ఏమన్నారు తను?
దాని తర్వాత నేను ఇంకా ఏమనుకోవచ్చు కూడా నువ్వే చెప్తావు, దాని తర్వాత అసలు నాకు తట్టని కూడా నువ్వే చెప్తావు, అవన్నీ నువ్వే పెట్టేసుకొని నా మీద అభిప్రాయం ఏర్పరచుకుంటావు, అది నీతో ప్రాబ్లం అని చెప్పాడు.
నిజమేనా అది మరి?
అది నిజం యాక్చువల్గా. సో అప్పుడు నేను I'm actually సైకింగ్. ఇప్పుడు ఒక వ్యక్తితో మాట్లాడుతున్నాను, ఫర్ ఎగ్జాంపుల్ మళ్ళీ అమ్మాయి దగ్గర పోదాం, నేను అమ్మాయిని అలా ముట్టుకోవటానికి చేస్తే ఒక పర్టిక్యులర్ బాడీ పార్ట్ మీద తను, నేనేమన్నానంటే నీ ఒక అమ్మాయి, నీ అమ్మాయిగా నీ ఒంట్లో ఉన్న రకరకాల అవయవాలు మ్యూజియంలో ఒక పెయింటింగ్స్, స్టాచ్యూస్, డైమండ్ రింగ్స్ ఇట్లాంటి మ్యూజియంలో పెడతారు రకరకాల. వాటిని చూడటానికి, వాటిని ఎక్స్పీరియన్స్ చేయడానికి ఒక ప్యాటర్న్ వస్తాడు మ్యూజియంలోకి. నువ్వు మ్యూజియం ఓనర్, మ్యూజియం ఓనరు, మ్యూజియంలో సెక్యూరిటీ గార్డ్ నువ్వు.
ఆ!
అప్పుడు నేను నాకు ఇష్టమైన ఒక వస్తువు దగ్గరికి వెళ్తున్నా.
హ్మ్.
అప్పుడు ఏ చేయొద్దు అని సెక్యూరిటీ గార్డ్ చెప్తే నాకు ఎంత కోపం వస్తుందో ఇప్పుడు నాకు అంత కోపం వస్తుందని చెప్పాను.
ఆ! ఓకే.
అంటే ఇంకా అమ్మాయి నవ్వలేక పడి పడి నవ్వింది.
హ్మ్. ఏది మీరన్న ఆ అమ్మాయా? వేరే అమ్మాయి.
కాదు, ఇది వేరే అమ్మాయి.
ఓకే. ఓకే. రైట్.
కానీ నా పాయింట్ ఏంటంటే, ఇది ఒక ఫిలాసఫీ చెప్తున్నా నేను.
యెస్.
I'm trying to segregate. నీ అందం అనేది నీ వెల్త్, నువ్వు నీ అందం కాదు. నువ్వనేది ఒక ఆలోచన సమూహం.
అందం కాదు.
నీ భావనలో నువ్వు ఆలోచించే విధానం, నీ రిలీజియన్ నుంచి, మీ ఫ్యామిలీ చెప్పిన దగ్గర నుంచి, నీ బుక్స్ చదివి, లేకపోతే అని ఏం చెప్పారో అన్నీ కలిపి ఒక ఆలోచన సమూహం నీ స్కల్లో ఉంది. దానికి అటాచ్ అయ్యి ఒక ట్రెజర్ ఉంది, అది నీ బాడీ. నీకు బాడీ ఉంది కానీ బాడీ నువ్వు కాదు. అది నాకు I like your body. కానీ నీ మైండ్లోకి వెళ్తే నీ మైండ్లో ఉన్న ఆ పార్టీయో, లేకపోతే నైబర్స్ డాగో, లేకపోతే నువ్వు ఇంటికి ఏం కలర్ వేస్తే బాగుంటుంది, అలాంటి నీ టేస్ట్లకి నీ బాడీకి సంబంధం లేదు. అప్పుడు ఇద్దరు ఇద్దరు వస్తున్నారు నా దగ్గరికి, నీ బాడీ వేరుగా వస్తుంది, నువ్వు వేరుగా వస్తున్నావు. అప్పుడు నేను నా తెలివితేటలు ఉపయోగించి నిన్ను పక్కన పాడేసి నీ బాడీని ఆక్రమించాలని నా ఒక ఏమంటారు దాన్ని, కాంకరర్ని ఏమంటారు, కాంకరర్,
ఏంటన్నా? విజేత.
ఒక విజయం సాధించాలని నా అభిలాష.
హ్మ్. Yeah!
కానీ ఆ ఇంటెన్షన్ చెప్తున్నా ముందే, నేను దాచుకుని చెప్పట్లేదు, ముందే చెప్తున్నా. నేను ఏంటి, నేను బలవంతం చేయట్లేదు.
Okay.
నా మైండ్ తోటి నీ మైండ్ కన్నా నా మైండ్ చాలా బెటర్, కానీ నా బాడీ కన్నా నీ బాడీ చాలా బెటర్.
Okay.
ఈ క్లారిటీ ఇస్తున్నానని చెప్పాను.
Okay. Okay. <laughs> Okay. అసలు మీ దగ్గరికి ఒక వుమెన్ అమ్మాయి వస్తే, మీ ఎదురుగా వచ్చి మాట్లాడుతుంటే ఫస్ట్ మీరేం ఆలోచిస్తుంటారు? మీ మైండ్‌లో తిరిగేవేంటి?
నేను ఫస్ట్ చూస్తాను
హ్మ్. ఎటువైపు?
చాలాసార్లు, చాలా వైపులు, అమ్మాయికి ఏ వైపులు ఉంటే ఆ వైపులు అన్నీ చూస్తాను.
హ్మ్. హ్మ్.
ఆ వైపులు అట్రాక్ట్ చేయకపోతే నేను అమ్మాయిలో చూడనప్పుడు అప్పుడు ఒక అది మగవాడు కూడా అయి ఉండొచ్చు. ఇప్పుడు నేను చాలాసార్లు నన్ను సెక్షువల్ ఆబ్జెక్ట్గా చూస్తా ఉమెన్ అంటే, of course women is a sexual object and what is wrong in that?
ఓకే.
Women pilot అవ్వచ్చు, లేకపోతే తను డాక్టర్ అవ్వచ్చు, లేకపోతే తను రకరకాల సోల్జర్ అవ్వచ్చు. అది మగవాడు కూడా అవుతాడు. అది జెండర్కి సంబంధించింది కాదు. అది మీ తెలివి, మీ కెపాసిటీ అనేది జెండర్కి సంబంధించింది కాదు. జెండర్ అనేది స్త్రీ పురుషులు అనేది జెండర్, అది పాయింట్.
ఓకే.
నాకు మగవాడిని చూస్తే నాకు కోరిక కాదు, ఆడదాన్ని చూస్తే కోరిక కలుగుతుంది. డాక్టర్ అయినా అవ్వకపోయినా, ఎవరైనా అవ్వకపోయినా. So that is not related to the ability and capability, no.
Okay.
So అప్పుడు మీరు ఇందాక అడిగిన క్వశ్చన్కి అమ్మాయి అందం చూస్తాను నేను డెఫినెట్గా. అందం అనేది నాకు అట్రాక్ట్ చేయకపోతే I only look at her without gender. అప్పుడు అమ్మాయి అబ్బాయి నాకు it doesn't make a difference.
అదే.
Yeah,
but చూడడంలో అది తేడా ఉంటుందిగా. పక్కోడి పెళ్ళాన్ని చూడలేంగా. పక్కోడు చూస్తారు.
నేను చూస్తా, నేను అందరినీ చూస్తాను.
హ్మ్.
నేను ఇప్పుడు నేను ఇది అంటే I will అంటే అందుకని చెప్పి నాకు మారల్ ఆస్పెక్ట్స్, ఇది చెయ్యాలి, ఇది తప్పు, అది చెప్పకూడదు, ఇలా ఇలా మాట్లాడిన అంత అలాంటివి పట్టించుకుంటాడా?
హ్మ్. అవును.
ఓకే. సో ఎవరైనా చూస్తారు మీరు. దినచర్య దగ్గర ఆగిపోయాం మనం, చెప్పండి.
ఓకే సార్, ఇప్పుడు అది అయిపోయిన తర్వాత డాక్యుమెంటరీ చూశాను. తర్వాత షూటింగ్ ఉంటే obviously go to the shooting, లేదా editing work, any film related work.
Okay.
లేకపోతే ఏదో స్టోరీ డిస్కషను, లేకపోతే అంటే నేను మామూలుగా అయితే నాకు ఆల్మోస్ట్ కంటిన్యూస్గా సినిమాలు చేస్తాను కాబట్టి ఎడిటింగ్ వర్క్ కానీ షూటింగ్ వర్క్ కానీ ఏదో ఒకటి బ్యాక్ టు బ్యాక్ ఉంటుంది. నేను ఒక 30 ఇయర్స్లో నేను హాలిడే తీసుకోలేదు. పండగ రోజు కానీ సండే కానీ ఏది, every day I work. But I don't call it work because I enjoy it.
Enjoy, yes.
Okay, ఇది అయిపోయిన తర్వాత more or less evening I just do exercise for some time, ఒక 1 అవర్ అలా, 45 minutes.
Okay. A type of exercise?
I do treadmill and some weights and things like that.
No yoga? Yoga మీద?
నేను నాకు anything Indian I hate.
ఓకే. Okay.
తర్వాత ఈ నైట్ వచ్చేసరికి డిపెండింగ్ ఆన్ వేర్ I'm, అది హైదరాబాద్ లేకపోతే బాంబే లేకపోతే ఇక్కడ, I always sit with either some industry guys or ఒక writer. I just have a couple of drinks, vodka,
Okay.
and directly depending upon the company it might go to 11 or something, and I watch a film after that before going to sleep.
Okay.
But maybe if I'm with a woman, I'll do other things.
Okay.